ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. Sai Baba దయ వల్ల అందరు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, ఈ గురువారం రోజు చూడగానే నా విభూతిని తాకి నువ్వు వినాలనుకుంటున్న కోరికను తప్పకుండా విను అని బాబాగారు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే విందాం. వీడియో మొదలుపెట్టే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశాన్ని ఎవరైతే వినడానికి వచ్చారో, ఎవరైతే ప్రస్తుతం వింటున్నారో వాళ్ళందరూ కూడా మన వీడియోకి లైక్ చేయండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా ఎలాంటి బాధలు కానీ కష్టాలు కానీ ఉన్నా కూడా నాకు కామెంట్ అయితే రాయండి. తప్పకుండా నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడు మీ పేర్లు చదివి ప్రేయర్ అయితే చేయిస్తాను. బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందు ఎక్కడెక్కడ జ్యోతిషం చెప్పించుకుని ఎలాంటి ప్రయోజనం లేక చాలా బాధపడుతూ ఉంటారు కదండి. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం అనేది చెప్తారు ఈ గురువు గారు. ఉన్నది ఉన్నట్లుగా మన జీవితంలో మనం ఎలాంటి సమస్యనైతే ఎదుర్కొంటున్నామో వాటన్నిటికీ తప్పకుండా శాశ్వత పరిష్కారం అయితే ఇస్తారనమాట. వీరి నెంబర్ వచ్చేసి 9030985098. ఫోన్ ద్వారానే జ్యోతిషం మనకు చెప్తారు. ఎలాంటి అంటే సమస్యలున్న ప్రేమ సమస్యలు, పెండ్లి సమస్యలు, మనోవేదన, ధన సమస్య, విడాకులు, భార్యాభర్తల మధ్య సమస్యలు, పిల్లల పొరపాట్లు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర ఖచ్చితంగా పరిష్కారం అనేది లభిస్తుందన్నమాట. గురువుగారికి నమ్మకంతో ఒకసారి కాల్ చేయండి. ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఈ నెంబర్కు కాల్ చేసి మీ సమస్యను ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? జీవితంలో ఎన్నో కష్టాలను అనుభవించావు, కానీ ప్రతి సమస్యకు ఒక పరిష్కారం అంటూ తప్పకుండా ఉంటుంది. నీకు మంచి ఉద్యోగం ఉంది. ఎప్పుడు కూడా ఒక పొరపాటు అయితే చెయ్యొద్దు. ఎందుకంటే నీకు ఉద్యోగం ఉండి కూడా నీ పరిస్థితి వేరేలా ఉందంటే దాని అర్థం ఏంటో తెలుసా? నీకున్నటువంటి అతి మంచితనం వలన. ఆ అతి మంచితనం వలన నువ్వు ఇప్పటికే ఎంతో కోల్పోయావు, చాలా నష్టాలను కూడా ఎదుర్కొన్నావు, అలాగే ఎన్నో బాధలను కూడా అనుభవించావు. మనిషికి ఏదైనా ఉండొచ్చు, కానీ మంచితనం ఉండొచ్చు. అతి మంచితనం మాత్రం ఎక్కువగా ఉండకూడదు. నీకు ఒక్క మాట చెప్పాలని వచ్చాను, జాగ్రత్తగా విను. ఎప్పుడు కూడా అందరినీ గుడ్డిగా నమ్మొద్దు. అలా నమ్మటం వల్ల నీ జీవితంలో చాలా నష్టపోయావు. ఇప్పటికే ప్రతి ఒక్కరూ నా వాళ్ళు అనుకొని ఎంతో నష్టపోయావు. ఇంతవరకు నువ్వు నష్టపోయింది చాలు. ఇకపై నీకు ఎలాంటి ధైర్యాన్ని ఇవ్వాలి, ఏ దారిలో అడుగేస్తే నువ్వు మంచిగా వెళ్తావు అనేటువంటి ధైర్యాన్ని, అభయాన్ని ఈ సాయి నీకు తప్పకుండా అందిస్తున్నాడు.
ఇంతవరకు నువ్వు ఎదుర్కొన్న సమస్యలు ఇక చాలు. ప్రతి ఒక్కరిని కూడా నువ్వు గుడ్డిగా నమ్మేస్తున్నావు. వారి గురించి ఏదైనా కానీ బాధ కానీ అంటే జాలి కలిగించేటువంటి మాటలు కానీ లేదంటే వారికి ఏదైనా సమస్య ఉందని కానీ తెలిస్తే ఇంకా నువ్వు చాలా బాధపడిపోతావు. అది ఎంతవరకు నిజం అనేది మాత్రం ఎప్పటికీ తెలుసుకోలేవు. దాని గురించి అసలు ఎప్పుడు కూడా పట్టించుకోరు, ఆరా కూడా తీయరు. దానివల్ల ఇప్పటి వరకు నువ్వు ఎన్నో ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఇక చాలు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా అవసరాల కోసం లేదంటే స్వార్థం కోసం మిమ్మల్ని ఇంతవరకు వాడుకున్నారు, చాలా బాధ, చాలా బాధ పెట్టారు. ఇక మీదైనా నువ్వు మేలుకోవాలి. ఎవరు ఎలాంటి వారని తెలుసుకోవాలి. నిజంగా వారి సహాయం కోసమే వస్తున్నారా లేదంటే కేవలం వారి స్వార్థం కోసం నిన్ను ఒక ఆట బొమ్మలా ఆడుకుంటూ ఉన్నారా, వారి అవసరాలను తీర్చుకుంటున్నారా అనే విషయాన్ని జాగ్రత్తగా కనుక్కో. ఇక మీదట ప్రతి ఒక్కరిని కూడా తేలికగా గుడ్డిగా నమ్మొద్దని, నీకు వచ్చేటువంటి లాభాన్ని కూడా వారు స్వాధీనం చేసుకుంటూ ఆనందంగా జీవిస్తున్నారు. కానీ నువ్వు నీ కుటుంబం మాత్రం అప్పులో కూరుకుపోయి ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఒక మాట చెప్పనా? ముందుగా నీ కుటుంబం ముఖ్యం. నీ కుటుంబంలో ఉన్నవారు ప్రతి ఒక్కరూ కూడా నీ మీదే ఆధారపడి ఉన్నారు. అలాగే నీ పిల్లలు కూడా ప్రతి అవసరాన్ని తీర్చే బాధ్యత నీదే కదా, ఒక తండ్రిగా నీపై ఉంది. కాబట్టి వారికి కావలసినటువంటి ప్రతి ఒక్కటి కూడా వారికి అందించు. ఇంట్లో ఎలాంటి సమస్య లేనప్పుడు, అలాగే నీ చేతిలో ఇంట్లోకి సరిపడా కాకుండా ఇంకా ఎక్కువ ఉన్నప్పుడు నిజంగా అవసరమై వచ్చిన వారికి మాత్రమే నువ్వు సహాయం చేయి. లేదనకుండా సహాయం అందించు. అది కూడా వారి గురించి పూర్తిగా తెలుసుకొని సహాయం చేయి, అంతే తప్ప బాబా ఏంటిలా చెప్తున్నావు, నువ్వే కదా ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేయమంటావు మరి అని నువ్వు అనుకోవద్దు. సహాయం చేయాలి, కానీ అది నిజంగా అవసరమైన వారికి మాత్రమే సహాయాన్ని అందించాలి. కానీ నువ్వు అవేమీ తెలుసుకోకుండా వారిని గుడ్డిగా నమ్మి నీ దగ్గర ఉన్నటువంటి ప్రతి ఒక్క వస్తువు కానీ లేదంటే ధనాన్ని కానీ వారికి ఎంతో ఉపయోగపడే విధంగా నీ కుటుంబంలో ఉన్నటువంటి అవసరాలను కూడా మానుకొని వారికి సహాయాన్ని అందివ్వమని ఏ భగవంతుడు చెప్పలేదు. నీ దగ్గర ఉండాలి, అలాగే నీ అవసరాన్ని కూడా నువ్వు తీర్చుకోవాలి కదా. ఆ తర్వాతే నువ్వు ఇతరుల కోసం నువ్వు ఉపయోగపడాలి. ఇక ఇప్పటి వరకు నీకంతా బాగుంటుందిలే, ముందు ముందు ఏమిటో తెలిసొస్తుంది. ఇక నుండైనా ముందు ముందు చేసినటువంటి తప్పును మరలా కూడా చేయకూడదని నేను ఒక తండ్రిగా హెచ్చరించి చెప్తున్నాను. పరిస్థితులన్నీ కూడా చక్కబడిపోతున్నాయి. ఇప్పటికే నీ ఇంట్లో వచ్చినటువంటి మార్పులను నువ్వు గమనించే ఉంటావు. నీ కుటుంబం అనుభవించినటువంటి చెడు రోజులన్నీ కూడా పోబోతున్నాయి. ఇక అన్నీ కూడా నీకు మంచి రోజులే. అన్ని విధాలుగా నీకు ఆదాయం గొప్పగా రాబోతుంది. నువ్వు, నీ భార్య, నీ పిల్లలు అందరూ కూడా సంపాదన బాటలో పడుతున్నారు. ఇక మీదట ఆదాయానికంటూ ఎలాంటి డోకా ఉండదు. అప్పులన్నీ కూడా ఒక్కొక్కటిగా తీర్చబోతున్నాను. సరిగ్గా నీకు కొద్ది రోజుల్లోనే నీ అప్పులన్నీ కూడా తొలగిపోతున్నాయి. తర్వాత నువ్వు రాజయోగాలను అనుభవించబోతున్నావు. సొంత ఇంటిని కూడా నిర్మించుకోబోతున్నావు. ఎన్నో రకాలుగా ప్రణాళికలను సిద్ధంగా చేసుకొని సంతోషంగా ఉండు.
గొప్ప విజయం నీకు రాబోతుంది. సంపదన దూరమైనప్పుడు చాలా వేగంగా వెళ్ళిపోతుంది, కానీ వచ్చేటప్పుడు మాత్రం కొంచెం నిదానంగా వస్తుంది. అయితే సంపద తిరిగి రావడం మొదలైతే ఆగడం అంటూ ఎప్పుడూ కూడా ఉండదు. మన వద్దకు సంపద వస్తున్నప్పుడు దాన్ని చూసి మనం గర్వపడేలా ఉండకూడదు. జాగ్రత్తగా దాచుకొని అవసరమైనప్పుడు ఖర్చుల కోసం కానీ లేదా అవసరమైనప్పుడు వంటి ఎవరో తెలియనటువంటి ముక్కు ముఖం తెలియని వారి కోసం మాత్రం వారి సమస్య ఏమిటో తెలియకుండా పూర్తిగా తెలుసుకున్న తర్వాతే వారికి ధన సహాయం అనేది తప్పకుండా అందించు. ధనాన్ని ఎప్పుడూ వృధా చేసుకోకూడదు, అసలు మంచి పని కాదు. కాబట్టి ఎవరేమిటో తెలుసుకొని వారి గురించి పూర్తిగా ఆరాధించిన తర్వాతే వారికి సహాయాన్ని అందించు. అలాగే నిజంగా ఆకలితో నీ దగ్గరికి ఎవరైతే వచ్చారో తప్పకుండా వారికి ఎంతో కొంత సహాయాన్ని అందించు. ఈ భూమిపై ఎంతోమంది ఉన్నారు, వారికి కూడా ఏదో ఒక రకంగా ఉపయోగపడేటువంటి పనిని చేసుకో. అప్పుడు నీకు అలాగే నీ మనసుకు తృప్తిగా ఉంటుంది. అంతే తప్ప అవసరమైనటువంటి విషయాలను ఖర్చులు కానీ లేదా అనవసరమైనటువంటి వాటికి నమ్మడం కానీ చేయొద్దు. ఇక నుండి నీ ఆదాయ మార్గం గొప్పగా మారబోతుంది. నీ మనసులో నువ్వు ఏదైతే మంచి జరగాలని ఇన్ని రోజులు అనుకున్నావో ఆ మంచి తప్పకుండా నీకు త్వరలోనే జరగబోతుంది. నీకు పట్టిందంతా దుర్గతులన్నీ కూడా ఈ రోజు నుండి తొలగిపోబోతున్నాయి. ఇకపై నువ్వు నీ కుటుంబం ప్రశాంతతతో కూడినటువంటి జీవితాన్ని మొదలు పెట్టబోతున్నారు. ఏదైనా కానీ ఒక సమస్య వచ్చినప్పుడు కానీ లేదా ఏదైనా కానీ ఒక కష్టం వచ్చినప్పుడు ఇక నుండి నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ప్రతి ఒక్కరిని కూడా నమ్మకుండా అందరితోనూ జాగ్రత్తగా మసులుకోవాలి. నీ పట్ల నీ కుటుంబం ఎంతో నమ్మకంతో ఉంది కాబట్టి ఆ నమ్మకాన్ని ఎట్టి పరిస్థితిలో కూడా ఒమ్ము చేయకుండా జాగ్రత్త పడు. నిన్ను గుర్తించని వారి వెంట నువ్వు పరుగులు పెట్టొద్దు. వారి వల్ల నీకు ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఎవరు ఏమిటో తెలుసుకున్నావు కదా అని అనుకుంటున్నాను. నీకు అవసరమైనప్పుడు, నీకు సహాయం కావాలనుకున్నప్పుడు నువ్వు సహాయం అందించిన వారు ఎవరైనా కానీ వచ్చారా? ఎవరు కూడా రాలేదు. కాబట్టి జాగ్రత్తగా ఉండని చెప్తున్నాను. ధనం నీ చెంతకు వచ్చినప్పుడు వృధాగా చేసుకోకుండా ఆ ధనాన్ని సరైనటువంటి రీతిలో ఉపయోగించుకో. అలాగే నీలో ఉన్నటువంటి మానసికమైనటువంటి ఆందోళన కలగచేస్తూ ఉన్నటువంటి శత్రువు నశించాలి అంటే నువ్వు ఇంకాస్త ఎక్కువగా శ్రమ చేయవలసి ఉంటుంది. ఆ శ్రమ చేయడం వల్ల నీకు ఇంకా ఎక్కువగా లాభాన్ని పొందేటువంటి మార్గాలు ఈ బాబా చూపించబోతున్నాడు. సంతోషంగా ఆనందంగా నీ జీవితాన్ని నువ్వు తప్పకుండా గడుపుతావు. ఎప్పుడు కూడా ఎంతగానో నన్ను వేడుకుంటూ ఉంటావు కదా, బాబా నాకంటూ ఒక మంచి జీవితాన్ని ప్రసాదించు, నేను ఎప్పుడు కూడా నిన్నే నమ్ముకున్నానని ఎప్పుడు కూడా ఒక మాట చెప్తూ ఉంటాను. నా విభూతిని తప్పకుండా అందరూ ధరించండి. నా విభూతి మీకు శ్రీరామ రక్షగా ఎప్పుడు కూడా ఎల్లవెల్లలా మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. బయటకు వెళ్ళేటప్పుడు తప్పకుండా నా విభూతిని ధరించి మీరు ఏదైనా మంచి కార్యానికి వెళ్ళేటప్పుడు నా నామస్మరణ చేసుకొని లేదా మీ ఇష్టదైవ నామస్మరణ చేసుకొని వెళ్ళండి. తప్పకుండా మీకు సకల శుభాలు కలుగుతాయి. ఎప్పుడు కూడా జీవితంలో ఎప్పుడు సంతోషంగా ఉంటావు.
ఓర్పు, సహనాన్ని ఎప్పుడు కూడా అలవరుచుకోవాలి. ఈ రోజున నీ కోసం వచ్చినటువంటి గొప్ప శుభవార్తను నీకు తెలియపరచడానికి నేను ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటాను. ఎప్పుడూ కూడా ఈ సాయి చెప్పేటువంటి సందేశంలో ఎలాంటి అర్థం ఉందా అని, ఎలాంటి పరమార్థం ఉంది అనే విషయాన్ని మీరు తప్పకుండా తెలుసుకోవాలి. నువ్వు ఎప్పుడైతే భగవంతుని ఇష్ట ప్రకారం అన్నీ జరుగుతాయి, నేను కేవలం నిమిత్త మాత్రుని మాత్రమే అనేటువంటి భావనతో ఎప్పుడైతే ఆలోచించావో, ఎప్పుడైతే ఏ విధమైనటువంటి ఆలోచనతో నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తిస్తూ వచ్చావో అప్పటి నుండి మాత్రమే నువ్వు నిజమైనటువంటి సంతృప్తిని, ప్రశాంతతను పొందడానికి అర్హుడవు. ఇప్పటికైనా నేను చెప్పే మాటలను ఏమాత్రం కూడా జవదాటకుండా పూర్తి సందేశాన్ని ఆలకించు. నీ యొక్క మనసును అలాగే నీ యొక్క మానసిక ప్రశాంతతను ప్రశాంతంగా ఉంచుకో. ఇప్పుడు నేను చెప్పే ఈ మాటను కేవలం నీ కోసం మాత్రమే నేను చెప్తున్నటువంటి ఈ రహస్యాన్ని నువ్వు ఒంటరిగా విను. ఎందుకు ఇలా దుఃఖిస్తూ ఉన్నావు? ఎందుకు అలా రోదిస్తూ ఉన్నావు చెప్పు. నీకు సంబంధించినటువంటి ప్రతి విషయం నువ్వు మొదలు పెట్టాలి అనుకున్నప్పుడు ప్రతి పనిలో ఇప్పటి వరకు నువ్వు అపజయాన్ని పొందుతూ వచ్చావు కదూ. నీ కష్టమంతా మరొకరు ఉపయోగించుకుంటూ అదంతా కేవలం వారి సొంత కష్టంగా చెప్పుకుంటూ లాభాన్ని పొందుతూ ఉన్నారు. నువ్వు మాత్రం ఎప్పుడూ కూడా ఎక్కడ వేసిన గొంగలి అక్కడేలాగా నీ జీవితం అయిపోయింది. ఇక నువ్వు బాధపడనవసరం లేదు. నలుగురిలో ఇవన్నీ కూడా నీకు గొప్ప మర్యాదగా వచ్చేలాగా నేను చేస్తాను. ఈ కష్ట సుఖాలు ఉండేవి ఎప్పుడూ సహజమే. కష్టం అనేది వస్తుంది, అలాగే దాని వెనుక సంతోషం అనేది కూడా వస్తుంది. ఇక ఆ సంతోషం నీకు ఎప్పుడూ కూడా శాశ్వతంగా ఉండేది కాదు. ఎన్ని రోజులు మన వద్ద సంతోషం ఉండాలి, ఎన్ని రోజులు మన వద్ద బాధ ఉండాలి, అన్ని రోజులు మాత్రమే అవి ఉండేలాగా జరుగుతుంది. వాటిని తప్పకుండా మనం అనుభవించి తీరాల్సిందే. వచ్చినటువంటి కష్టము ఎప్పటికైనా కూడా వెనుతిరిగి వెళ్ళక తప్పదు. ఇక వెళ్ళిపోయినటువంటి సంతోషం కూడా మరలా మన చెంతకు రాక తప్పదు. ఇక మనకు ఏమిటి ముఖ్యం అనేది తప్పకుండా తెలుసుకోవాలి. ఇప్పటి వరకు నువ్వు అంతా కూడా భగవంతుడి ఇష్ట ప్రకారం అన్నీ జరుగుతున్నాయి, నాకు ఏ సమయంలో ఏమి ఇవ్వాలో ఆయనకు ఎప్పుడు ఇవ్వాలో తెలుసు అని ఇప్పటి నుండి అయితే నువ్వు అనుకుంటూ ఉన్నావో అప్పటి నుండే నీ జీవితంలో కొన్ని కొన్ని మార్పులు అయితే ప్రారంభమయ్యాయి. ఎన్నాళ్ళుగాను నువ్వు వేధిస్తున్నటువంటి దీర్ఘకాలికమైనటువంటి సమస్య కావచ్చు, లేదా అనారోగ్యం కావచ్చు, అవన్నీ కూడా నీ నుండి దూరం అయిపోతున్నాయి. దునిలో అన్నీ కూడా నేను కలపబోతున్నాను. అయితే నువ్వు చేయవలసినటువంటి పని ఒకటి ఉంది. ఈరోజు గురువారం రోజున నా ఆలయానికి వచ్చినప్పుడు దునిలో ఒక కొబ్బరికాయను సమర్పించిరా. అది నీ సాయి మాటగా గుర్తుంచుకో. తప్పకుండా నువ్వు నేను చెప్పినటువంటి పనిని తప్పకుండా చేయి. నా మాటగా నువ్వు విను, నువ్వు మర్చిపోకుండా చేయి. నీకంతా కూడా మంచి జరుగుతుంది. నువ్వు నా బిడ్డవి. నీ సమస్యలకు అలాగే నీ ఎదురయ్యేటువంటి కష్టాలకు నువ్వు ఎప్పుడు కూడా లొంగిపోవని నాకు బాగా తెలుసు. త్వరలోనే నువ్వు నీ సమస్య నుండి బయటపడడం నువ్వేమి చూసి తప్పకుండా ఆశ్చర్యపోతావు. నువ్వు నీ కుటుంబం నీ సమస్యలను అలాగే నీకు వచ్చినటువంటి కష్టాలను ప్రతి ఒక్కరూ కూడా అండగా తోడుగా నిలబడి నిన్ను చాలా చక్కగా అర్థం చేసుకొని నీకు అన్ని విధాలుగా ధైర్యాన్ని అలాగే నీకు ఎంతో సహాయాన్ని తప్పకుండా అందిస్తారు. కాబట్టి నిన్ను అలాగే నీ యొక్క శక్తి సామర్థ్యాలను వారు ఎప్పటికీ కూడా కనిపెట్టలేనంత విధంగా మరెవరూ కూడా తెలుసుకోలేకపోయారు. కాబట్టి నీకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా గౌరవిస్తూ వారు చెప్పేటువంటి ప్రతి మాటను కూడా తప్పకుండా పాటిస్తూ ఉండు. అలాగే నీ దగ్గర స్నేహితులు కావచ్చు, నీ శ్రేయోభిలాషులు కావచ్చు, కొంతమంది నీ మంచి కోరేవారు, అలాగే నీ చెడు కోరేవారు నీ చుట్టే ఉంటారు. నీ మంచి కోరేవారు ఎవరో తెలుసుకొని వారికి రేపు నీవు లాభం పొందిన తర్వాత ఎవరిని కూడా మర్చిపోకుండా ప్రతి ఒక్కరిని కూడా నీ వంతుగా ఏదైనా కానీ వారికి సహాయాన్ని తప్పకుండా అందించు. అలాగే ప్రతి ఒక్కరు కూడా సమస్యలు కష్టాలు వచ్చినప్పుడు భయపడకుండా బాధపడకుండా ప్రతి ఒక్కటి కూడా భగవంతుడు ఏదో ఒకటి మనకైతే సహాయాన్ని అందిస్తాడు అనే ధైర్యంతో ముందుకు వెళుతూ ఉంటే ఈరోజు నీకు వచ్చినటువంటి గొప్ప జీవితం ప్రతి ఒక్కరికి కూడా వచ్చేది. నువ్వు ఇన్ని రోజులుగా ఎన్నో సంవత్సరాలుగా ఎంతో ఓర్పుతో సహనంతో నీ కష్టాలను సమస్యలను ఏ విధంగా ఎదుర్కొన్నావో కేవలం సర్వంతర్యామి అయినటువంటి ఈ సాయికి మాత్రమే తెలుసు. నీ గుండెల్లో గూడు కట్టుకున్నటువంటి బాధంతా కూడా ఎవరికి చెప్పుకోలేక సతమతమైపోతూ కనీసం నిద్రలేని రాత్రులను ఎన్నో నువ్వు అనుభవించావు. నువ్వు ఎంతగా నలిగిపోయావో నాకు బాగా తెలుసు. ఇక నువ్వు నీకున్నటువంటి కష్టాలన్నీ కూడా కనుమరుగైపోతాయి. నువ్వు దేనికోసమైతే పోరాడావో ఆ పోరాటంలో నువ్వు విజయాన్ని పొందబోతున్నావు. నీకోసం ఒక మంచి అవకాశం తలుపు తట్టబోతుంది. ఆ అవకాశాన్ని నువ్వు తప్పకుండా వినియోగించుకోవాలి. అధైర్యం ఎప్పుడు పడొద్దు. నువ్వు నీ పట్ల నిన్ను దెబ్బతీసే విధంగా నిన్ను నీ కుటుంబాన్ని ఎన్నో రకాలుగా అవమానించాలని చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, ఇప్పటికే చేస్తూనే ఉన్నారు. మరి అలాంటి వారి ముందు నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి కదా. సున్నితమైనటువంటి నీ మనసు ఇంకా అలాగే నీ మంచితనం నాకు బాగా తెలుసు. అయితే నువ్వు కూడా ఒక మంచి వేషాన్ని సందేశాన్ని ఎప్పుడు కూడా నేను అందిస్తూ ఉంటాను. అదేమిటంటే నీ మాటల వినయంతో ఎవరైతే నీ ముందు నటిస్తున్నారో వారి ముందు కూడా నువ్వు నటించు. అయితే నీకు వచ్చినటువంటి నష్టం ఏమిటి? కానీ వారిది మాత్రం నీ పట్ల జాలి ప్రేమ అని మాత్రం అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నువ్వు నమ్మొద్దు. నీ గురించి నువ్వు చేసేటువంటి పని గురించి వారితో ఎట్టి పరిస్థితిలోనూ కూడా సంభాషించొద్దు. వారితో మీ కుటుంబంలో జరిగేటువంటి విషయాలన్నీ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ పంచుకోవద్దు. అసలు నీ మదిలో వచ్చేటువంటి ఆలోచన విధానాలను సైతం కేవలం నీ తల్లిదండ్రులతో మాత్రమే నువ్వు పంచుకోవాలి. తర్వాత నేనంటే నేను చెప్పడం కాదు, కానీ నువ్వు నాపై అంత నమ్మకాన్ని పెట్టుకుంటే మాత్రం నాతో నీ విషయాలన్నీ కూడా నువ్వు చెప్పొచ్చు. జరిగినటువంటి ప్రతి కార్యం గురించి కూడా నేను ఎప్పుడు కూడా చూసుకుంటానని చెప్తున్నాను కదా. ఇక నువ్వు దిగులు పడని అవసరం లేదు, ఎక్కువగా ఆలోచించని అవసరం అంతకన్నా లేదు. అతి రహస్యంగా కేవలం ఒంటరిగా నీకు నువ్వుగా పోరాటాన్ని కొనసాగిస్తూ ఇంతవరకు నువ్వు వచ్చావు. మొదలుపెట్టు. అసలు నేను ఎంచుకున్నటువంటి పని ఎందుకు జరగడం లేదు, ఎందుకు ఇలా అయిపోయింది, నా ఆలోచనలు ఏమైనా తక్కువనా, లేదంటే నేనేమైనా ఈ విషయాన్ని గురించి ఎక్కువగా ఆలోచించడం లేదా, ఎంచుకున్నటువంటి పని గురించి అవగాహన ఉందా లేదా అనే విషయాన్ని నువ్వు ముందుగా గమనించుకో. నువ్వు ఏ పనినైనా మొదలుపెట్టేటప్పుడు శ్రద్ధ సబూరీలను అలవర్చుకొని చక్కగా నువ్వు చేసేటువంటి పనిపై మనసును ఉంచి ఆ పనిని మొదలుపెట్టు. తప్పకుండా నీకు జరుగుతుంది. ఎందుకు జరగదు? ఒకసారి నువ్వు ఆలోచించి నిర్ణయం తీసుకున్న తర్వాత నువ్వు ఆ పనిని తప్పకుండా మొదలుపెట్టాలి. గొప్ప సహాయంతో ఈ సాయి నీకు ఎన్నో విధాలుగా నీకు అందిస్తూనే ఉంటాడు. గొప్ప గొప్ప అవకాశాలను ఇస్తూ ఉంటాడు. చేయి జార్చుకోకుండా నువ్వు సంతోషంగా వాటన్నిటినీ స్వీకరించు. నువ్వు అన్ని విధాల అర్హుడవయ్యావు కాబట్టి నువ్వు ఎప్పటి నుండి అయితే అంతా భగవంతుని ఇష్ట ప్రకారం అన్నీ జరుగుతాయి, నాకు ఏ సమయంలో ఆయన ఎప్పుడు ఇవ్వాలో ఆయనకు బాగా తెలుసు అనేటువంటి నమ్మకాన్ని నువ్వు పెంచుకుంటే కనుక తప్పకుండా కొన్ని మార్పులు అయితే ప్రారంభమవుతాయి. ఎన్నాళ్ళుగానో నువ్వు వేధిస్తున్నటువంటి దీర్ఘకాలికమైనటువంటి సమస్య కావచ్చు, లేదా అనారోగ్య సమస్యలు కావచ్చు, ఏవైనా కావచ్చు, వాటన్నిటినీ కూడా నేను తప్పకుండా నీ నుంచి ప్రాలదోలుతున్నాను. నువ్వు ఇప్పటి నుంచి సంతోషంగా ఉంటావు. ఒక ముఖ్యమైనటువంటి పనిని తప్పకుండా చేయమని చెప్పాను కదా, మరిలా గుర్తు చేస్తున్నాను. నా దునిలో ఖచ్చితంగా నువ్వు ఈరోజు గురువారం రోజున నా ఆలయానికి వస్తే దునిలో ఒక కొబ్బరికాయను సమర్పించరా. అది ఈ సాయి మాటగా నువ్వు గుర్తుంచుకో. మరలా గుర్తు చేసి చెప్తున్నానని తప్పుగా అనుకోవద్దు. ఎందుకంటే మీరు ఎన్నో ఎన్నో సందేశాలు, ఎన్నో మాటలు, ఎన్నో పనుల ద్వారా కొన్ని విషయాలను మీరు మర్చిపోవచ్చు. కానీ ఈ సాయి మీకు ఎప్పుడు కూడా వాటిని గుర్తు చేస్తూ ఉంటాడు. నిన్ను, నీ కుటుంబాన్ని ఎంతమంది అవమానించినా నువ్వు మాత్రం ధైర్యంగా ఉండు, కష్టపడు. కష్టపడితే అదంతా కూడా కేవలం కొద్ది రోజుల్లోనే నీకు కష్టానికి తగినటువంటి విజయాన్ని భగవంతుడు ఏమైనా ఇవ్వకుండా ఉంటాడో చెప్పు, తప్పకుండా ఇచ్చే తీరుతాడు. అప్పుడు నీకు వచ్చినటువంటి నీ విజయాన్ని, నీ విజయ తీరాన్ని నువ్వు ఎంత గొప్పగా ఆనందంగా 10 మందికి కూడా నిదర్శనంగా చూపించేలా, నీకు ఎప్పుడు కూడా గర్వించేలా ఉంటాడు. నిన్నే నమ్ముకున్నటువంటి నీ కుటుంబం అంతా కూడా ఎప్పుడు నిన్ను గర్వించేలా, నిన్ను జాగ్రత్తగా కనిపెట్టేలా ఉంటుంది. ఎప్పుడు గొప్పగా బ్రతకాలి. నిన్ను ఎవరైతే పైకి రాకుండా చేయాలని కలలు కన్నారో అలా కలలు కన్నవారి కలలని నువ్వు కూడా బూడిదపాలు చేస్తున్నాను. అదంతా కూడా నువ్వు ప్రతి క్షణం గుర్తుకు తెచ్చుకుంటూ నీ యొక్క ఒంటరితనాన్ని, ఒంటరి పోరాటాన్ని నువ్వు మొదలుపెట్టు. అయితే ఒక్క విషయం మర్చిపోవద్దు, ఒంటరిని అని మాత్రం ఎప్పుడు అనుకోవద్దు. ఎందుకంటే నువ్వు ఒంటరివి అని అనుకుంటే నువ్వు ఒంటరిగానే మిగిలిపోతావు. నా వెన్నంటే నన్ను నడిపించేటువంటి నా దైవమైనటువంటి నా సాయి, మరలా నా తల్లిదండ్రుల యొక్క దీవెన, నా సాయి అనుగ్రహం నాకు తోడుగా పుష్కలంగా ఉన్నాయి అనేటువంటి ధైర్యాన్ని క్షణక్షణం నీలో నింపుకుంటూ ఉండు. తద్వారా తప్పకుండా విజయం నీదే అవుతుంది. మీ కష్టంతో నాకు పని లేదు, మీ వేదనతో నాకు పని లేదు, ఏదైతే ఏమైంది బాబా అనుకుంటూ ఒక్కసారి పిలిస్తే చాలు, వెంటనే పలికేటువంటి దైవం నీ సాయి రూపం, నీ సాయినాథుడు. ఆయన కరుణామయుడు, భక్తుల పాలిట కల్పవృక్షం. తన భక్తుల కష్టంలో ఉంటే ఆయన చూస్తూ ఎలా ఊరుకుంటాడు చెప్పండి? అలాగే కావలసినటువంటి సహాయాన్ని, అలాగే ధైర్యాన్ని తప్పకుండా ఆయన మీకు ఎప్పుడు కూడా అందించేలాగా చేస్తాడు. కాకపోతే మీరు కొన్ని కొన్ని సొంత పనులను, సొంత నిర్ణయాలను తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించి మీ మనసును మీరు జాగ్రత్తగా మలుచుకుంటూ మీ జీవితాన్ని మీకు మీరే అందంగా మలుచుకోవాలి. ఇక తరువాత మనం చేసేటువంటి కష్టం మనం చేయాలి. మన ప్రారాబ్ధానుసారం ఈ విధంగా మనకు ఏ విధంగా అనుకూలంగా ఉంటుందో ఆ విధంగా తప్పకుండా జరుగుతుంది. ఈ సాయి నీకు ఎప్పుడూ కూడా మంచి మార్గాలని చూపుతూ ధైర్యంతో నువ్వు ఎప్పుడూ కూడా ముందంజలో ఉంటావని ఈ సాయి నిన్ను తప్పకుండా ఆశీర్వదిస్తున్నాడు. నా విభూతిని ఎప్పుడూ ధరిస్తూ ఉండు. నా విభూతి నీకు శ్రీరామ రక్షగా తప్పకుండా పనిచేస్తుందని నేను మరలా గుర్తు చేస్తూ ఇక సెలవు తీసుకుంటున్నాను. సో విన్నారు కదండి బాబాగారు చెప్పినటువంటి సందేశం. మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ఇంకా ఎలాంటి కష్టాలు, బాధలు, సమస్యలు ఉన్నా కూడా నాకు ఒక మెసేజ్ చేయండి కామెంట్ రూపంలో. తప్పకుండా నేను అవన్నీ చదివి మీ పేర్లు చదివి మీ పేర్లను బాబా గుడికి వెళ్ళినప్పుడల్లా ప్రేయర్ అయితే చేయిస్తాను, మీ కష్టాలన్నీ తీరాలని. సో విన్నారు కదండి, మీకు తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నాను. చూసి వెళ్ళే వారందరూ వీడియోకి లైక్ అయితే ఇవ్వండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను మీ నుండి కోరుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నాను. రేపు Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరూ మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.